ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అధిక బరువు సమస్య నుంచి శరీరాన్ని రక్షించుకోవటానికి రకరకాల ప్రయత్నాలు అందరూ చేస్తూ ఉంటారు. కొందరికి తక్కువ ఫలితం వస్తుంది, కొందరికి ఎక్కువ ఫలితం వస్తుంది, కొందరికి కొన్ని రోజుల ఫలితం బాగానే వచ్చినప్పటికీ అక్కడి నుంచి స్లో డౌన్ అయిపోతూ ఉంటుంది. చాలామంది అంటుంటారు, నేను ఎంత తిండి తగ్గించి తిన్నా అస్సలు కొంచెం తిన్నా ఈ మధ్య అసలు ఎందుకు తగ్గట్లేదండి, ముందు బాగానే తగ్గానండి రెండు మూడు నెలలు నాలుగు నెలలు, ఈ మధ్య తగ్గటం మొత్తం ఆగిపోయింది అని అంటుంటారు. ఇలా బరువు తిండి తగ్గించి తిన్నా తగ్గకుండా ఆగిపోయినప్పుడు నిరుత్సాహం వచ్చి చాలామంది సరే ఎన్ని చేసినా తగ్గట్లేదులే, నీరసం వస్తున్నదని మళ్ళీ తినటం మొదలెడతారు, మళ్ళా పెరిగిపోతారు. ఇలా నిరుత్సాహం అనేది చాలామందిలో కలుగుతుంటుంది. తిండి తగ్గించి తిన్నా బరువు తగ్గకపోవటానికి కారణం ఒకటి ఉంది. సైంటిస్టులు ఈ మధ్య ఎలుకల మీద చేసిన పరిశోధనలో కనుక్కున్న వాస్తవం అన్నమాట. ఈ పరిశోధన యూనివర్సిటీ ఆఫ్ సదరన్ డెన్మార్క్ మరి పరిశోధకులు ఎలుకల మీద చేశారనమాట. ఏమని తెలిసింది? ఇప్పుడు బాగా తిండి తగ్గించేసి తిన్న సమయంలో బరువు బాగా తగ్గాలి, స్పీడ్గా తగ్గాలని బాగా తగ్గించేసి తింటారండి కొంతమంది. ఉదాహరణకి ప్రొద్దున ఒకటి రెండు చిన్న ఇడ్లీ, కప్పు సాంబారు, మధ్యాహ్నం ఒక పుల్క, కప్పు కూర, కాస్త మజ్జిగ, కీరా దోసకాయ ముక్కలు ఇట్టాడి తినేస్తారు. సాయంకాలం దానిమ్మకాయ ముక్క లేకపోతే యాపిల్ చెక్క కొంచెం, సాయంకాలం మళ్ళీ ఆరింటికి రెండు మూడు కీరా దోసకాయ చక్రాలు, నాలుగు క్యారెట్ ముక్కలు, ఒక రెండు మూడు గ్లాసులు మజ్జిగ. ఇట్లా రోజు మొత్తం మీద ఐదు ఆరు వందల క్యాలరీల శక్తి కూడా వాళ్ళకి వెళ్ళదు ఇలా తింటే. ఇలా బాగా ర్యాష్గా డైటింగ్ల రూపంలో కొద్ది కొద్దిగా తింటూ అట్లా ఉంటారు. తాత్కాలికంగా మొదట్లో రెండు మూడు నెలలు బరువు బాగానే తగ్గుతారు. అక్కడి నుంచి బరువు తగ్గటం ఆగిపోతుంది. ఎందుకు ఆగిపోతున్నదని ఎలుకలపైన ఈ డెన్మార్క్ వారు చేసిన పరిశోధనలో తేలిందంటే, ఆహారం బాగా తగ్గించేసేసరికి శరీరంలో మెటబాలిజం అనేది, జీవక్రియ అనేది స్లో డౌన్ అయిపోతుంది. ఇక శరీరానికి ఈ ఆహారం ద్వారా వీళ్ళిచ్చే శక్తి అందట్లేదు కాబట్టి, అందుకని నిలవన్న కొవ్వంతా అయిపోతే శరీర పోషణార్థం శరీరానికి ఇబ్బంది వస్తుందని, అంటే శరీరం ఆహారం అందక మాడుతున్నది. ఈ మాడే ప్రక్రియలో శరీరాన్ని సర్వైవ్ చేసుకోవటం కోసం లివర్లో ఒక జీన్ యాక్టివేట్ అవుతుందన్నమాట. ఆ జీన్ ఏంటో తెలుసా? అదే పిఎల్విఏపి అనే జీన్ అన్నమాట. ఇదేం చేస్తుంది? ఈ జీన్ యాక్టివేట్ అయితే ఆహార పదార్థాలని రక్తంలో ఉన్న గ్లూకోజ్ను కూడా కొవ్వుగా మార్చేస్తుంది. ఎందుకంటే మీరు తింటలేదు కదా, అసలు అందట్లేదు, మొత్తం అయిపోతే ఎమర్జెన్సీలో రిస్క్ అవుతుందని కొవ్వును కరిగించటం ఆపేసేసి ఆహార పదార్థాల గ్లూకోజ్ను కూడా కొవ్వుగా మార్చేసే ప్రక్రియ ఎక్కువ చేస్తున్నట్టు ఈ జీన్. అందుకని వీళ్ళు కొన్ని రోజులు తగ్గాక పొట్ట మార్చి బాగా ఇబ్బంది పెడుతూ తిండి సరిగా తినకుండా వెయిట్ తగ్గే వాళ్ళకి ఆ తర్వాత వెయిట్ తగ్గకుండా ఆగిపోవటానికి ఈ పిఎల్విఏపి అనే జీన్ కారణమని వాళ్ళు గుర్తించారనమాట. మరి ఆ జీన్ని నిర్వీర్యం చేస్తే అప్పుడు మళ్ళీ వెయిట్ తగ్గటం స్టార్ట్ అవుతున్నదా, కొవ్వు కరగటం స్టార్ట్ అవుతున్నదని వాళ్ళు పరిశోధనలు చేస్తే కొన్ని మందులతో ఆ జీన్ని నిర్వీర్యం చేసేసారు, ఉత్పత్తి అవ్వకుండా చేసేసారు. అప్పుడు మళ్ళా రక్తములో గ్లూకోజ్ ఫ్యాట్ కింద కన్వర్ట్ అవ్వకుండా బర్న్ అయ్యి మనకి బరువు తగ్గటం, మెటబాలిజం స్పీడ్ అయ్యి బరువు తగ్గటం జరిగిందనమాట ఎలుకల్లో. అందుకని వెయిట్ తగ్గాలని ర్యాష్గా డైటింగ్లు చేసేది, మొక్కలు చెక్కలు కొద్ది కొద్దిగా తిని పొట్ట మార్చుకుని వెయిట్ తగ్గుతుంటారే, అది మంచి పద్ధతి కాదు. లాంగ్ రన్లో మీకు కొత్త సమస్యలు వస్తాయి. కాబట్టి ఎవరైనా బరువు తగ్గాలనుకునేటప్పుడు మీ శరీరానికి ఇబ్బంది లేని విధంగా మంచి పౌష్టికాహారాన్ని పొట్టకి ఎనభై శాతం ఎనభై ఐదు శాతం వరకు నింపుతూ మూడు పూట్ల తినండి, లేదా రెండు పూట్ల తినండి, మంచి ఆహారం తినండి, హెల్దీగా వెయిట్ లాస్ అవ్వండి. అప్పుడేమవుతుంది, ఈ లివర్లో పిఎల్విఏపి అనే జీన్ యాక్టివేట్ అవ్వదు, పెరగదు. ఎందుకంటే శరీరాన్ని మార్చే స్థితిలోకి మనం వెళ్ళట్లేదు కదా. మార్చేస్తున్నారు, నాకు ఇక భవిష్యత్తులో సర్వైవ్ అవ్వటం కష్టం అనే మెకానిజం లోపల డెవలప్ అవ్వకూడదు లివర్లో. అది మొదలైందా లివర్లో ఈ జీన్ యాక్టివేట్ అవుతుంది. ఇది యాక్టివేట్ అయిందా గ్లూకోజ్ అంతా కొవ్వుగా మారిపోయి ఇంకా బరువు తగ్గటం ఆగిపోతుంది అనమాట. అందుకని మీరు సమస్థితిలో శరీరాన్ని పోషించడానికి కావలసిన పౌష్టికాహారాన్ని తింటూ మీరు వెయిట్ తగ్గండి. ఇంకా ఆహారం తింటున్నా మంచిగా వెయిట్ తగ్గకపోతే కొంచెం ఎక్సర్సైజ్ని ఇంప్రూవ్ చేయండి, కానీ తిండిని కట్ చేయొద్దండి. అందుకని సేఫ్గా హెల్దీగా అనేక సమస్యలను తగ్గించుకుంటూ బరువు తగ్గాలంటే ఉదయం పూట మీరు ఎలా తినాలో తెలుసా? కాస్త రెండు మూడు రకాల స్ప్రౌట్స్, అన్ని పెసలు, అన్ని బొబ్బర్లు, అన్ని శనగలు పెట్టుకోండి. మంచి ప్రోటీన్ ఫుడ్ కావాలి, హై ఫైబర్ ఫుడ్ కావాలి. గ్లూకోజు కంటిన్యూస్గా కొద్ది కొద్దిగా రిలీజ్ అవ్వాలి. అప్పుడు మెటబాలిజం బాగా యాక్టివ్గా ఉంటుందన్నమాట. అలా పెట్టుకుని దీనితో పాటు బొప్పాయి మొక్కలు, కర్బూజా మొక్కలు, ఇట్లాంటివి కాస్త కీరా దోస మొక్కలు, క్యారెట్ మొక్కలు ఇట్లాంటివి పెట్టుకుని మీరు ముందు కావాలంటే మొలకలు తినడానికి అన్ని కీరా దోసకాయ మొక్కలు, అన్ని క్యారెట్ మొక్కలు తిని కూడా ఈ స్ప్రౌట్స్ తినవచ్చు, లేదా దాంతోపాటు ఇవి కలుపుకుని కూడా తినవచ్చు. ఇలాంటివి ఎక్కువగా తినండి ఉదయం పూట. ఇవేం చేస్తుంటాయి, మంచి పోషకాలను ఇస్తాయి, ఎక్కువసేపు మీకు ఎనర్జీని కంటిన్యూస్గా ఇస్తూనే ఉంటాయి. కాబట్టి పొ మార్చే ప్రక్రియ ఉండదు మీకు ఇక్కడ. మధ్యాహ్నం ఒంటి గంట ఒకటిన్నర మీరు తినేదాకా పొట్టను మాడుస్తున్నారు వీళ్ళకి అనే ఫీలింగ్ లివర్లో రాకుండా ఇది కంట్రోల్గా ఎనర్జీని ఇస్తాయి. ఇక మధ్యాహ్న పూట మీరు వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ కంటిన్యూస్గా, కాన్స్టెంట్గా, స్పీడ్గా తగ్గాలంటే ఒక్క పుల్కా చాలు, ఎక్కువ పుల్కాలొద్దు. అందులో కాస్త ఆకుకూరలు ఇట్లాంటి పుల్కా పిండిలో కలుపుకోండి మంచిగా. మల్టీ మిల్లెట్ పుల్కా పిండి చేసుకుని అట్లా చేసుకోండి. దాంతో కూరలు పప్పు, కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు పొట్టు తీని పప్పులో వండుకోండి. అది చాలా మంచిది. స్లోగా రిలీజ్ అవ్వాలి గ్లూకోజ్, స్లోగా డైజెషన్ అవ్వాలి. అప్పుడే మీకు లివర్లో జీన్ యాక్టివేట్ కాదనమాట ఈ టెక్నిక్. అలాంటి పొట్టు తీయని కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు స్ప్రౌట్ యాక్టివేట్ చేసి నీకు కావాలంటే ఈ మధ్య మన ఫాలోవర్స్ గుడ్ హెల్త్ అనే బ్రాండ్ ద్వారా అందిస్తున్నాం కదా. ఇప్పుడు మన ఆశ్రమంలో కూడా వాళ్ళ దగ్గరే కొనుక్కుని మనం పొట్టు తీయని కందిపప్పు అంటే మొలకలు కట్టిన కందిపప్పు ఇట్లాంటి పెసరపప్పు కానీ మినపప్పు కానీ వాడుకుంటున్నాం అనమాట. ఇలాంటి వాటిని మీరు రోజు వేసుకుంటే మంచిదనమాట. పొట్టు తీయనివి the good health dot co dot in వాళ్ళ ద్వారా మీరు తెప్పించుకోవచ్చు. ఇట్లాంటి ప్యూర్ ఆర్గానిక్ ఇట్లా ఉంటాయి అన్నమాట. స్ప్రౌటింగ్ చేసినంటే ఇంకా వాల్యూస్ పెరుగుతాయి. అలాంటి పప్పుతో ఒక ఆకుకూర కంపల్సరీ పెట్టుకుని మూడు వందల గ్రాములు నాలుగు వందల గ్రాములు పప్పు ఆకుకూర ఉండాలి. వెజిటబుల్ కర్రీ ఒక రెండు వందల యాభై మూడు వందల గ్రాములు ఉండాలి. ఆ వెజిటబుల్ కర్రీలో మీరు బఠానీలు, కాబోలీ శనగలు, రాజ్మా గింజలు ఇలాంటివి ఉడకబెట్టేసి నానబెట్టి ఉడకబెట్టిన ఆ గింజలు కూరలు ఉడికేటప్పుడు వేసుకోవాలి. అవి కొద్ది కొద్దిగా వేసుకోండి, కాన్స్టెంట్గా ఎనర్జీని ఇస్తుంటాయి. అటు బాడీకి మార్చిస్తున్నాం అనే కండిషన్లోకి లివర్ వెళ్ళకుండా రక్షిస్తాయి అన్నమాట. హై ఫైబర్, హై ప్రోటీన్ ఉండాలి, లో కార్బ్స్ ఉండాలి. ఇది మంచి టెక్నిక్ అనమాట. ఒక్క పుల్క ఇవి ఎక్కువ, ఒక కప్పు పెరుగు వాడుకోండి. సాయంకాలం ఐదింటికైనా కొబ్బరి నీళ్ళు లాంటివి తాగండి. గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి దీనికి. గుడ్ బ్యాక్టీరియాలు అయితే ఒబేసిటీని కంట్రోల్ చేస్తాయి బాగా. ఆరింటికల్లా జామకాయ ఒక్కాయ, దానిమ్మ గింజలు, బొప్పాయి, కాస్త రేగికాయలు, ఇంకేదన్నా సీజనల్ ఫ్రూట్స్, ఒక అరటి పండు ఇట్లాంటివి కావాలంటే ఒక మామిడి లేకపోతే సపోటానో సీతాఫలం ఏదన్నా ఒకటి ఒకటి అట్లాంటి పెట్టుకుని మంచిగా ఫ్రూట్ డైట్ మీద ఉండండి. బిఫోర్ సిక్స్ థర్టీ తినేసేయండి, సెవెన్ లోపు. ఇట్లా త్రీ టైమ్స్ తింటూ మీరు రోజుకు రెండు గంటలు కష్టపడండి. ఎంత బాగా కంటిన్యూస్గా నెలల తరబడి మీరు వెయిట్ తగ్గుతారు, నిరుత్సాహపడకుండా. వ్యాయామం, ఇటు డైట్, హెల్దీ డైట్, ఇట్లా కడుపుకి ఎయిటీ పర్సెంట్ నింపేటట్టు తినండి. మూడు పూట్ల తినండి, మంచిగా తినండి, సేఫ్గా హెల్దీగా జబ్బుల్ని తగ్గించుకుంటూ వెయిట్ని మీరు, ఫ్యాట్ని మీరు తగ్గించుకోవచ్చు అనమాట. అందుకని మీ శరీరాన్ని మీరు ఇబ్బంది పెట్టుకున్నారా అది మిమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తుంది. ఈ లాజిక్ మిస్ అవ్వకండి. మీరు శరీరానికి సహకరించండి, అది మీకు సహకరిస్తుంది. దాని సపోర్ట్ లేకపోతే మీరు జీవితంలో ఏదీ సాధించలేరు.
మీ ఇంట్లో ఆడవారి సపోర్ట్ మీకు లేకపోతే మీరు కుటుంబంలో ఏం చేయగలుగుతారు చెప్పండి? అసలు ఫ్యామిలీలు అన్నీ మీరు ట్రబుల్స్లో వెళ్ళిపోతుంటారు. అందుకని అక్కడ సపోర్ట్ ఫ్యామిలీలో ముఖ్యంగా ఫస్ట్ కావాలి కదా. అట్లాగే ఏం చేయాలని ఇది ఫస్ట్ మనకు కావాలి. దీన్ని ఇబ్బంది పెట్టే పని మీరు చేయకండి. బరువు తగ్గటం ముఖ్యం, కానీ ఇబ్బంది పెడుతూ తగ్గటం తప్పు. ఆరోగ్యకరంగా దానికి హెల్ప్ చేస్తూ మీరు వెయిట్ తగ్గటం సేఫ్ అండ్ హెల్దీ అని మరొకటి నేను విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.